కొమ్మాలలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఎందుకనగా వరంగల్ పార్లమెంటు బాధ్యతలు తీసుకుని డాక్టర్ కడియం కావ్యను అత్యధిక మెజార్టీతో గెలిపించిన నాయకుడు మరియు గత టీడీపీ ప్రభుత్వ హయాంలో నర్సంపేట నియోజకవర్గానికి అన్ని విధాలుగా డెవలప్మెంట్ చేశాడు, మచ్చలేని మంచి నాయకుడు కాబట్టి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి దయతలచి పరకాల శాసనసభ్యుడైన రేవూరి ప్రకాశ్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వవలసిందిగా కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో పరకాల నియోజకవర్గ అధికార ప్రతినిధి చాడా కొమరారెడ్డి, వాంకుడోతు మణిగోపాల్, ప్రభాకర్, దూల వెంకటేశ్వర్లు, కూస రమేష్, హాలవత్ వీరన్న, నల్ల సురేష్, సతీష్, నాగబాబు, రవీందర్ రెడ్డి, మంద రమేష్, గాదం సుదర్శన్, జీతురం మహేందర్ రెడ్డి, దూల ఉపేందర్, మక్కన శ్రీనివాస్ రాజు, తాటికొండ నరేందర్, జె రవి, బాదావత్ రమేష్, వాంకుడోతు రాజేందర్, కోలా వేణు, రాఘవేంద్ర, రాజన్న మరియు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఇవాళ పరకాల నియోజకవర్గాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. అభివృద్ధిలో కానీ మరి ఇతరత్ర రంగాలలో కానీ పూర్తిగా పరకాలను మరి తెలంగాణలోనే అగ్రగామిగా నిలపాలనే ఒక సదుద్దేశంతో వారు పోతున్న సందర్భంగా వారు చేస్తున్నటువంటి కృషికి మరి రేపు క్యాబినెట్ విస్తరణలో ఖచ్చితంగా మరి ప్రకాష్ రెడ్డి గారికి క్యాబినెట్ ర్యాంకు మంత్రి పదవి ఇవ్వాలని కార్యకర్తలుగా, ప్రజలుగా ఈ పరకాల ప్రాంత ప్రజానీకం కోరుకుంటున్నది. ఎందుకంటే అన్ని రకాల అర్హతలు ఉండి, అన్ని రకాల మరి యోగ్యత ఉండి ఇవాళ ప్రకాష్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇస్తే మరి పరకాలకే కాకుండా ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఒక రకమైనటువంటి వన్నె తెచ్చినట్టు అభివృద్ధి చేసిన మరి వారు అవుతారని మేము రేవంత్ రెడ్డి గారిని, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మరి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీ క్యాబినెట్లో మరి రేవూరి ప్రకాష్ రెడ్డి గారిని కనుక ఉంచుకుంటే మీ క్యాబినెట్ కూడా ఒక వన్నె వస్తుంది, మీ క్యాబినెట్ కూడా మరి పరిపూర్ణత వస్తుంది. రేపు రాబోయే కాలంలో మరింత ఈ యొక్క తెలంగాణ అభివృద్ధికి, వరంగల్ జిల్లా అభివృద్ధికి, ముఖ్యంగా పరకాల నియోజక అభివృద్ధికి దోహదపడుతుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ మరి ఇవాళ ముఖ్యమంత్రి గారికి మరో విజ్ఞప్తి ఏంటంటే, ప్రకాష్ రెడ్డి గారిని మీరు ఇక్కడ ఉన్నటువంటి మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో వారిని పార్లమెంట్ ఇన్ఛార్జిగా వేసి ఆ సందర్భంగా మరి మెజార్టీ తీసుకొచ్చి ఇక్కడ 8 ఎంపీ సీట్లు గెలిచిన దాంట్లో మరి మీకు ఒక ఎంపీ సీట్లు ఇచ్చాడు. 7 నియోజకవర్గాలను పూర్తి స్థాయిలో సమన్వయం చేసి, కార్యకర్తలను సమన్వయం చేసి ఎప్పటికప్పుడు మరి దశా దిశ నిర్దేశించి వారిని పూర్తి స్థాయిలో కృషి చేసే విధంగా కడియం కావ్యను మరి ఎంపీగా గెలవడానికి మరి ప్రకాష్ రెడ్డి గారు చేసిన కృషి, దాంతోపాటు కార్యకర్తలు చేసిన కృషి మరి ఈనాడు ఎంపీగా గెలిచిన ఎంపీగా 2,20,000తో గెలిచినది మనకు నిదర్శనంగా కనపడుతుంది. కాబట్టి ఈనాడు మేము కార్యకర్తలు అంతా కోరుకునేది ఏంటంటే పరకాల నియోజకవర్గంకు సంబంధించినటువంటి ఏ విధానాన్నైనా ఏ విధంగానైనా కానీ మరి ముందుకు తీసుకుపోవడానికి ప్రకాష్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వాలని ఈ సందర్భంగా మరొకసారి డిమాండ్ చేస్తూ నేను ఈ అవకాశం ఇచ్చిన కార్యకర్తలకు, వచ్చిన నాయకులందరికీ మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రేవూరి ప్రకాష్ రెడ్డి నాయకత్వం, రేవూరి ప్రకాష్ రెడ్డి నాయకత్వం, రేవూరి ప్రకాష్ రెడ్డి నాయకత్వం.
పదవి ఇవ్వాలి.